అందరికీ నమస్తే అండి. ఇంక మా మేధావి మా గురువు గారు ks ప్రసాద్ మాట్లాడుతూ నేను ఒక వీడియో చూసా, ఈహా టీవీలో అనుకుంటా. ఈయన మాట్లాడుతూ రామ్ గోపాల్ వర్మ సినిమా గురించి కొంచెం డిస్కషన్ అనమాట. ఆ డిస్కషన్లో ఈయన ఏమంటాడంటే, ఆయన సినిమా తీసాడండి, మీరు ఎందుకు తీయట్లే, మీరు కూడా తీయండి, మిమ్మల్ని ఎవడైనా ఆపుతున్నాడా అని మాట్లాడుతున్నాడు ఆయన. నేనేమంటానంటే, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఎదవ, ఆడు ఎదవ అని చెప్పేసి అని మేము కూడా ఎదవ అవ్వలేం కదా సార్. ఇప్పుడు ఆడు తీసాడని చెప్పి మేము కూడా సినిమా తీయలేం కదా, అప్పుడు ఆడికి మాకు తేడా ఉండదు కదా. ఆ వాడు చేసింది మేము చేయాలని చెప్పి రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు ఆ సినిమాలో క్లియర్గా కొన్ని క్యారెక్టర్లు అభ్యంతరకరంగా ఉన్నాయి అని చెప్పే కదా హైకోర్టు స్టే ఇచ్చింది. మరి మీరు మాట్లాడినప్పుడు మాట్లాడితే రామ్ గోపాల్ వర్మ చేసినట్టు మీరు ఎందుకు చేయట్లేదు, వాళ్ళు చేసినట్టు వీళ్ళు ఎందుకు చేయట్లేదు? చంద్రబాబు నాయుడు గారిని డీకే గారిని వెళ్తే దానికి కూడా విశ్లేషణే, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా పర్యటన వెళ్తే దానికి కూడా విశ్లేషణే. ఫైనల్గా మనం ఏం చెప్తున్నామంటే ఏది ఏది ఉండదు. మీ వీడియో చూస్తే నాకు ఏం అర్థం కాదు, కొన్ని కొన్నిసార్లు ఏమీ అర్థం కాదు, ఎందుకు చూసినా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు ఒక టాపిక్ మాట్లాడతాం, సడన్గా సడన్గా ఇంకో దానికి వెళ్ళిపోతారు, సడన్గా ఇంకో దానికి వెళ్తారు. ఎండ నిన్న ఆ వీడియో మొత్తం చూస్తే నాకేం అర్థం కాల. ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారంటే ఏమీ లేదు అక్కడ. అంటే మీరు అంత సబ్జెక్టు ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నారు కాబట్టి నేను ఏమంటానంటే, ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడండి, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిపాలన గురించి మాట్లాడండి, రాజధాని లేదు మనకి దాని గురించి మాట్లాడండి, పోలవరం పూర్తవలే దాని గురించి మాట్లాడండి, రాష్ట్రం వెనకబడిపోతుంది కదా దాని గురించి మాట్లాడండి. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పనిచేస్తున్నాడు, పప్పు బెల్లాలా పనిచేస్తున్నాడు, వాలంటీర్ వ్యవస్థ ఉంది మనకి, ప్రతి నెల ఒకటి తారీఖున పింఛను ఇచ్చేస్తున్నారు ఆయన. ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది సార్, ఇతర రాష్ట్రాల్లో కూడా పింఛన్లు ఇస్తున్నారు కదా, ఇవ్వకుండా లేరు కదా. ఇక్కడ ఉందా వాలంటీర్ వ్యవస్థ? అరే ప్రతి దానికి విశ్లేషణ పేరుతో ముందుకొచ్చేసి అరే మోకాలకి బోడిగుండికి ముడేసేసి కింద వెనకది వెనకది ముందుకి అడి తిప్పి ఇటు తిప్పి ఒక ముక్క అటు ఒక ముక్క ఇటు మళ్ళీ ఇందే చెప్పిందే చెప్పుకుంటా. అడిగే ఆయనకి క్లారిటీ లేదు, చెప్పే మీకు క్లారిటీ లేదు, చూస్తున్న మాకు క్లారిటీ ఉండదు. మీరు ఎందుకు చూస్తున్నావా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మాట్లాడితే కొలికపూడి కొలికపూడి శ్రీనివాసరావు గారు రాంగోపాలం చంపేయాలనుకున్నాడు. ఇది ఎక్కడ విశ్లేషణ మాకు అర్థం కావట్లా.